రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిర్వహించిన వెన్నుపోటు దినోత్సవం, దాని చుట్టూ నిరసన కార్యక్రమాలను కనుక చూస్తే, అరే ఏంట్రా బాబు ఈ పార్టీ నేనా కేవలం పదకొండు సీట్లకు పరిమితమైంది, ఈ పార్టీ నేనా, అరే ఈ జనం ఏంటి, ఈ స్పందన ఏంటి, ఎక్కడైనా ఒక కార్యక్రమం జిల్లాలో ఒక చోట లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక చోట ఒక కార్యక్రమం నిర్వహించారు, అక్కడికి జనం వచ్చారు అంటే అర్థం చేసుకోవచ్చు. ప్రతి నియోజకవర్గంలోనూ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు, ప్రతి మండలంలోనూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు, ప్రతి నియోజకవర్గంలో కూడా భారీగా జనం. నువ్వు శ్రీకాకుళంలో ఉన్న ఆ మారుమూల నియోజకవర్గం నుంచి మొదలు పెట్టండి, రాయలసీమలో ఈ మారుమూల నియోజకవర్గం దగ్గర రండి, ఏ నియోజకవర్గంలో జనము కనీసం అది ఇక్కడ తక్కువ ఉన్నారని చెప్పి ఆ ఊసే లేదు. విపరీతమైన జనం, భారీ జనం. అదేదో ఇప్పుడు కదా ఎన్నికల ప్రచారానికి, అదే ఎన్నికల నామినేషన్ వేసేకి పోతూ ఉంటారు చూడు, ర్యాలీలు ర్యాలీలు, జనం ఉత్సాహం, వైసీపీ జెండాలు పట్టుకొని, వైసీపీ కండువాలు కప్పుకొని ఓ భారీ ర్యాలీలు, భారీ నిరసన కార్యక్రమాలు. పైగా పాలకపక్షం పోలీసులను ప్రయోగించారు. చివరికి మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళతో కూడా ఒక సిఐ ప్రవర్తన ఎలా ఉందో మనం చూసాం. నువ్వు నువ్వు అని ఏలు ఇక్కడ పెట్టేసి మాట్లాడుతూ ఉండడాన్ని మనం చూసాం. పోలీసుల ఆంక్షలున్నాయి, నిరసన కార్యక్రమాలు చేపట్టాలి అంటే పర్మిషన్ కావాలి అన్నారు. ఇన్ని దాటుకొని సంవత్సరమే అయింది వైసీపీ అధికారానికి దూరమై. సరే, దాని అధినేత కనుక అంటే ఆయన ఒక మ్యాన్ ఆఫ్ మాసెస్ లాంటి వాళ్ళు కాబట్టి విపరీతమైన క్రేజ్ ఉంటుంది. సో జగన్ గారు ఒక దగ్గరికి వెళ్ళారు అంటే జనం ఎగబడడంలో ఓకే. కానీ ఈరోజు నిర్వహించిన కార్యక్రమం ఎక్కడికక్కడ ఒక నియోజకవర్గంలో ఒక కార్యక్రమాన్ని చూసి మరో నియోజకవర్గంలో ఇంకో కార్యక్రమాన్ని చూస్తే అసలు ఈడ కార్యక్రమం నిర్వహించి వీళ్ళందరూ ఇంకో దగ్గరకు పోయినరేంట్రా బాబు అనిపిస్తుంది. అంతమంది అంతమంది జన సునామీనే. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్లో ఆ కసి కనిపించింది, ప్రజల్లో ఆ అసంతృప్తి కనిపించింది. ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది క్షేత్రస్థాయిలో ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది అని. పదకొండు సీట్లకే పరిమితమైంది అని వైసీపీ జస్ట్ ఆ నంబరే కానీ, సరే జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్లో చెప్పాలి అంటే ఆ ఫలితం ఏందో శకుని పాచకలు అన్నారు ఆయన.
సరే, ఇప్పుడు రిజల్ట్ గురించి ఏముంది కానీ వాళ్ళు పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమయ్యారు అని వాళ్ళ వ్యతిరేకులు ప్రత్యర్థులు ఏదో సెటైర్లు వేసుకొని హేళన చేయడం కోసం ఆ ఫిగర్ ఉపయోగపడుతుందేమో, కానీ జన బాహుల్యంలో ఈ ఈ జనం మధ్యకు వస్తే వైసీపీ శ్రేణులు వాళ్ళలో కసి తక్కువ లేదు, పట్టుదల తక్కువ లేదు, జనాల మద్దతు తక్కువ లేదు. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు రీసౌండ్ ఇస్తుంది వెన్నుపోటు దినోత్సవం అనేది. రీసౌండ్ ఇంత పెద్ద ఎత్తున వీళ్ళు నిర్వహించడం నిజంగా అద్భుతమే.